లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడిన ఎమ్మార్వో ఆర్ఐ. పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం అంతర్గాం ఎమ్మార్వో ఉయ్యాల రమేష్, ఆర్ఐలు శ్రీధర్లు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఇటీవల రామగుండంకు చెందిన ఆలకుంట మహేష్ తన ఇటుక ట్రాక్టర్ను పోలీసులు పట్టుకొని ఎంఆర్ఓకు అప్పగించారు. అక్రమంగా ఇసుకను రవాణా చేస్తున్నావని ఎంఆర్ఓ ట్రాక్టర్ను సీజ్ చేశారు. ఆ ట్రాక్టర్ను రిలీజ్ చేయాలంటే ఇరవై ఐదు వేల డీడీతో పాటు అదనంగా డబ్బులు ఇవ్వాలని ఎంఆర్ఓ ఆర్ఐలు డిమాండ్ చేశారు. దీంతో మహేష్ ఏసీబీ అధికారులను సంప్రదించాడు. వెంటనే రంగంలోకి దిగిన ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి ఆధ్వర్యంలో ఈ రోజు ఇరవై ఐదు వేల డీడీతో పాటు పన్నెండు వేల లంచం తీసుకుంటుండగా ఆర్ఐ శ్రీధర్ను పట్టుకున్నారు. వెంటనే డబ్బులు పడవేసి శ్రీధర్ పరారైనట్లు అధికారులు తెలిపారు. అయితే దీనిలో బాధ్యుడైన ఎంఆర్ఓను విచారణ చేసి కేసు నమోదు చేసినట్లు ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి స్పష్టం చేశారు. కాగా ఇదే ఎంఆర్ఓ గతంలో ఏసీబీ అధికారులకు పట్టుబడినట్లు సమాచారం. అలాగే అంతర్గాంలో మూడేళ్ల క్రితం భూమి రిజిస్ట్రేషన్ విషయంలో పెద్దంపేట శంకర్ నుంచి అప్పటి ఎంఆర్ఓ సంపత్, ఆర్ఐ హజీంలను ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. కాగా ట్రాక్టర్ డ్రైవర్ గా పనిచేసే తనను ఎంఆర్ఓ, ఆర్ఐ మానసిక ఇబ్బందులకు గురి చేయడంతో ఏసీబీ అధికారులను ఆశ్రయించినట్లు ఆలకుంట మహేష్ తెలిపారు. ఈ క్రమంలోనే ఇరవై ఐదు వేల డీడీ అదనంగా పన్నెండు వేలు ఎంఆర్ఓకు ఇచ్చేందుకు వెళ్లగా ఆర్ఐకి శ్రీధర్ను కలిసి ఇవ్వమన్నాడని బాధితుడు పేర్కొన్నాడు.
సింగపూర్ గ్రామంలో బండి దొరికింది సార్. ఎస్ఐ గారికి దొరికితే ఎంటీ బండి తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టింది సార్. పెట్టి బ్యాండ్ కేసు రాసి బ్యాండ్ ఓవర్ చేసింది సార్. మన మండలం రామగుండం రామ మండలంలో తీసుకొచ్చి ఎంఆర్ఓకి అప్పచెప్పింది సార్. అప్పచెప్పి బ్యాండ్ ఓవర్ చేసుకున్నారు సార్. చేసుకున్నాలే మళ్ళీ రెండు రోజులు గ్యాప్ ఇచ్చి ఫైల్ ఎంఆర్ఓ ఆఫీస్కి పంపించిన, రిలీజ్ ఆర్డర్ తీసుకోరా అని చెప్పి ఎస్ఐ గారు చెప్పింది సార్. పోయినాలే ఇక్కడ తహసీల్దార్ దగ్గరకు ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వచ్చినాలే ఎంఆర్ఓ లక్ష రూపాయల పైన అని చెప్పి నాతో మాట్లాడింది సార్. మాట్లాడినాలే బతలాడినా సార్, రిక్వెస్ట్ చేసిన సార్. రిక్వెస్ట్ చేస్తే డెబ్బై ఐదు వేలు అన్నాడు సార్. మళ్ళీ రిక్వెస్ట్ చేసిన సార్. రోజు రిక్వెస్ట్ చేసుకుంటా దండం పెట్టుకుంటా కాళ్ళు మొక్కుంటా రిక్వెస్ట్ చేస్తే యాభై వేలు అన్నాడు సార్. యాభై వేలు అన్నట్టుగా అస్సలు వింటలేడు సార్. ఎంత చెప్పినా కానీ దండం పెడతా కాళ్ళు మొక్కుతా అస్సలు వింటలేడు సార్. వింటకపోతే దారంలో సేవరాను పన్నెండు వేలు మాట్లాడిందంట సార్. మాట్లా దారంలో సేవరం పన్నెండు వేలు కడితే ఆయన నేను పన్నెండు వేలు కట్టినా మహేష్, నేను మాట్లాడతా అంటే అని చెప్పి అన్నాడు సార్. ఆర్ఐ అప్పుడే వచ్చి మండల ఆఫీస్కి మళ్ళా సారు కలిస్తే ఆర్ఐని పిలిపించి మాట్లాడుపో అని చెప్పి ఆర్ఐతో అన్నాడు సార్. ఆర్ఐ వచ్చుడుతుంటే దారంలో సేరం పన్నెండు వేలు ఇచ్చిండు, నువ్వు అదే తీసుకొని రాపా అని చెప్పి దారంలో సేరం పేరు చెప్పి పన్నెండు వేల రూపాయలు నా దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది సార్. ఇరవై ఐదు వేల డీడీను పన్నెండు వేల రూపాయలు తీసుకోవడం జరిగింది సార్. లక్ష రూపాయలు డీడీ కట్టుకొని వచ్చినారుగా పైన డెబ్బై వేలు లక్ష రూపాయలు అని చెప్పి అంటారు, లేకుంటే పైసలు తీసుకురమ్మంటారు సార్ ఎంఆర్ఓ సార్. తీసుకురమ్మంటే అప్పుడు బాధ నా మనసుకు బాధ అనిపించి ఇక బండి విడిచిపెట్టుకుంటా నాకు చేసుకుంటే బతికేటోళ్ళం, అదే బండి లోపల పోయినాలే మేము బతకలేము, ఇక నేను చచ్చిపోయి ఏదన్నా తాగి చచ్చిపోతా అని చెప్పి నా మనసుకు అనిపించింది సార్. బాగా ఆలోచించి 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 చేసే వరకు నాకు ఏసీపీ సార్ అని ఇట్లా లంచం ఇస్తే పట్టుకునేటోళ్ళు ఉంటారని చెప్పి నా మనసుకు తగిలింది సార్. డబల్ పది ఎనిమిదిలకు ఫోన్ చేసి ఏసీపీ సార్ నెంబర్ కనుక్కోవడం జరిగింది సార్. కనుక్కున్న వాళ్ళే సారు మాట్లాడడం జరిగింది. జరుగుతుంటే ఏసీపీ సార్ ఏమన్నాడంటే నీకు న్యాయం చేస్తా బాపు అని చెప్పి మాట్లాడిండు. మాట్లాడి ఇది చేసిండు సార్.